Police Nigah News T V, ప్రజల కోసం పోలీస్.
అందరికీ నమస్కారం. నా పేరు జోగుల చెన్నై, అడిషనల్ ఎస్పీ, మహబూబాబాద్ జిల్లా. ఈ నెల ఇరవై తారీఖు మంగళవారం రోజున మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఏబి ఫంక్షన్ హాల్లో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుంది. ఆల్రెడీ మేము పేపర్కు స్టేట్మెంట్ ఇచ్చాము. ఇందులో నలభైకి పైగా కంపెనీల నుంచి వెళ్ళి వాళ్ళ హెచ్ఆర్స్ వచ్చి మన దగ్గర ఉన్నటువంటి నిరుద్యోగ యువత, ఎస్ఎస్సి చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, డిగ్రీ చదివినా, IT సంబంధించినటువంటి ఏ ఫార్మసీ, IT కోర్సులలో చదివినా కూడా వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు సపరేట్ సపరేట్గా రిజిస్ట్రేషన్ ద్వారా ఇవ్వబడుతుంది. కాబట్టి మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని మండలాల నుంచి వెళ్ళి ఆ, ఉద్యోగాల కోసం ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళందరూ, యువతి యువకులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ మెగా ఆ, జాబ్ మేళాని సక్సెస్ చేయాలని చెప్పేసి జిల్లా ఎస్పీ అయినటువంటి శ్రీ సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈ మేళా నిర్వహించబడుతుంది. కాబట్టి ఎవరికైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారందరూ ఈ మేళాని అటెండ్ అయ్యి ఉద్యోగాలు సంపాదించి మీ మీ జీవితాల్లో వెలుగు నింపుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇది చాలా మంచి అవకాశము. పోయిన సంవత్సరం కూడా ఇటువంటి ఉ- ఉద్యోగ మేళాలో చాలామందికి ఉద్యోగాలు వచ్చి వాళ్ళంతా ఇప్పుడు ఆ, జీవితాల్లో సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఈ వెనుకబడిన జిల్లాలో మనకు ఉద్యోగ అవకాశాలు తక్కువ కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఏ చదువు చదువుకున్నా కూడా, ఎస్ఎస్సి నుంచి పై చదువు ఏ చదువు చదువుకున్నా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీలో ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆ, అనుబాలాజీ ఫంక్షన్ హాల్ పోలీసు ఆఫీస్కి ఎదురుగానే ఉంటుంది. కాబట్టి మీకు మధ్యాహ్నం భోజనం భోజన సౌకర్యం కూడా ఉంటుంది. కాబట్టి పొద్దునే వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఎలిజిబుల్ ఉన్నటువంటి ఉద్యోగాలలో మీరు ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. ఇట్లు జిల్లా పోలీస్ యంత్రాంగం, మహబూబాబాద్ జిల్లా.
నా పేరు K Jagadish, Circle Inspector of Police, Thorrur. ఈ నెల ఎనిమిదవ తారీఖు నాడు మహబూబాబాద్ జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో, గౌరవ మహబూబాబాద్ జిల్లా ఎస్పీ శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాలోని ఏబీ ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళాలో నలభై పైచిలుకు కంపెనీలతో రెండు వేల ఉద్యోగాలు, అలాగే కనీస వేతనం పన్నెండు వేల నుండి ప్రారంభం ఉంది. ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనేటువంటి వాళ్ళ యొక్క కనీస అర్హత పదవ తరగతి నుంచి డిగ్రీ, అలాగే any diploma, any technical qualifications ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు.
ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనేటువంటి వాళ్ళు మేము ఇచ్చేటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి తమ రిజిస్ట్రేషన్ని నమోదు చేసుకోగలరు. అలాగే తొర్రూరు సర్కిల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ యొక్క మెగా జాబ్ మేళాని సద్వినియోగం చేసుకొని ఉపాధి అవకాశాలు పొందగలరని చెప్పేసి కోరుకుంటూ, మీ తొర్రూరు సర్కిల్ ఇన్స్పెక్టర్.